నమస్తే. జర్మన్ సిల్వర్కి నార్మల్ సిల్వర్కి నేను ఒక వీడియో పెట్టానండి. కాకపోతే మన వ్యూయరే అండ్ తెలిసిన వాళ్ళు కూడా అడిగారనమాట, జర్మన్ సిల్వర్ కొనుక్కోవచ్చా, మీరు మెటల్ శాతం చెప్పారు కానీ కొనుక్కుంటే ఏంటి, కొను మనకి నష్టం ఏంటి, లాభం ఏంటి అని అడిగారు. నేను చెప్పానండి, ఇది ఎక్స్చేంజ్ వాల్యూ ఉండదు, రాగి అవే యాభై నుంచి ఎనభై శాతం ఉంటాయి. ఆ వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఇది ఒక డెకరేషన్ పీస్ మాత్రమే. మీరు వెండి వస్తువులు కొనుక్కుంటే ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది, కాకపోతే వీటికి ఎలాంటి ఎక్స్చేంజ్ వాల్యూ ఉండదు. పేరు మాత్రమే సిల్వరు అంటే, జర్మన్ సిల్వరు అంటే మన వన్ గ్రామ్ గోల్డ్ కన్నా కూడా తక్కువ అని అర్థం చేసుకోండి. కాకపోతే ఇది ఎవరి బిజినెస్ కోసం నష్టం కలిగించే వీడియో మాత్రం కాదండి, అర్థం చేసుకోండి. ఇది ఏంటంటే మనం ఒక డెకరేషన్ పీసు, సేమ్ మనకి సిల్వర్ ఐటమ్స్ లాగా కనపడతాయి. మనకి ఇంకా ఎక్స్ట్రా వస్తువులు కావాలి, మామూలుగా మనం షో పీసులు కొనుక్కుంటాం కదా, లేదంటే మన స్టీల్ సామాన్ కొనుక్కుంటాం కదా, అలాగే మీరు కొనుక్కోండి. కాకపోతే రిచ్ లుక్ ఉంటుంది. ఇవి కొనుక్కోవటంలో తప్పు లేదండి. మనకు ఫ్యాన్సీగా కావాలి, మనకు పూజల్లో ఇంకా చాలా ఎక్కువ వస్తువులు కావాలి, పెళ్ళిళ్ళలో చాలా ఎక్కువ వస్తువులు కావాలి అంటే ఇవి కూడా కొనుక్కోవచ్చు వెండితో పాటు. కాకపోతే వెండికి మనకి ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది కొంచెం తక్కువగా, కాకపోతే వీటికి ఎలాంటి వాల్యూ ఉండదండి. ఇది అవగాహన కోసం చేస్తున్న వీడియో. అలాగని జర్మన్ సిల్వర్కి బిజినెస్కి సంబంధించిన వ్యతిరేకమైన వీడియో కాదండి. Thank you.